ఒక భారీ వింత జీవి డీప్ సీలో కిలోమీటర్ల వేగంతో వందల కిలోమీటర్ల పొడవు మరియు వెడల్పుతో సముద్రం అడుగు భాగాన అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ప్రయాణిస్తూ ఉంది. దాని నోట్లోంచి వచ్చే సౌండ్కి మిగతా జీవులన్నీ భయపడుతున్నాయి. ఎందుకంటే ఆ జీవి దాడి చేస్తే చుట్టుపక్కల ఉన్న అన్ని జీవులు చచ్చిపోతాయి, లేదంటే బెదిరిపోయి బయటకు వెళ్ళిపోతాయి. అలా బయటకు వెళ్ళాయి అంటే వాటికి సరైన ఆహారం దొరక్క అవి చచ్చిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే సముద్రం అడుగు భాగంలో జీవించే చేపలు మరియు జీవులు ఇవి. సుమారు ఎనిమిది వందల కిలోమీటర్ల పొడవు ఉంది ఈ భారీ విషసర్పం. దాదాపు ఇప్పటిదాకా అంతా బాగానే సాగింది. ఏం కష్టం వచ్చిందో తెలియదు కానీ సముద్రంలో అడుగు భాగాన ఉండేటువంటి జీవులు మరియు చేపలు ఒకదాని వెనక ఒకటి బయటకు వచ్చేస్తూ ఉన్నాయి. ముందుగా యాంగ్లర్ ఫిష్ వచ్చేస్తే దాని తర్వాత మెక్సికో సముద్ర తీరానికి దూమ్ ఫిష్ అంటే ఓర్ ఫిష్ వచ్చింది. ఇక దీని తర్వాత మిగతా జీవరాశులన్నీ కూడా ఒకదాని వెనక ఒకటి వస్తూ కనబడుతూ ఉన్నాయి. ఇది సాధారణమైన విషయం అయితే కాదు. దీని వెనకాల ఎన్నో బలమైన కారణాలు ఉండే ఉంటాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. మూడు వేల సంవత్సరాల క్రితం జూయిస్ పురాణాల ప్రకారం సముద్రంలో ఒక భయంకరమైన పాము దాని ఒళ్ళంతా ముళ్ళతో ఉండి దాని నోట్లోంచి అగ్ని జ్వాలలు బయటకు విసురుతూ దాని పక్కన ఉంటేనే వేడికి చచ్చిపోయే విధంగా, దాని శరీరంలో ఏ చిన్న భాగం తగిలినా చచ్చిపోయే విధంగా, పెద్ద పెద్ద షిప్పులు సైతం దాని నోట్లోకి వెళితే ముక్క ముక్కలుగా చేసే విధంగా దాని ఆకారం ఉండేది. దీనికోసం జూయిస్ పురాణాల తర్వాత హిందూ పురాణాల్లో అలాగే బైబిల్లో కూడా చాలా ఏళ్ల క్రితం ప్రస్తావించి ఉంది. బైబిల్లో అయితే దేవుడే దీన్ని సృష్టించాడని, భూమి మీద పాపం ఎప్పుడైతే పెరిగిపోతుందో అప్పుడు ప్రళయ రూపంలోనే ఇలాంటి విషసర్పాలను బయటకు పంపిస్తాడని ఉంది. హిందూ పురాణాల్లో శ్వేత నాగుపాముగా చెప్పబడుతుంది. మరి ఇంతటి భయంకరమైన ఆ సర్పం పేరు leviathan. ఇది సముద్రం అడుగు భాగాన ఉంటుంది. అడవుల్లో సింహం ఏ విధంగా తన ఆధిపత్యం చూపిస్తుందో అదే విధంగా సముద్రం అడుగు భాగాన మిగతా జీవులపైన దీని ఆధిపత్యం ఆ విధంగా ఉంటుంది. ఇది ఎంత పెద్దది అంటే ఎనిమిది వందల కిలోమీటర్ల పొడవు ఉంటుంది. దాదాపు రెండు తెలుగు రాష్ట్రాలు కలిపితే ఎంత పొడవు ఉంటుందో అంతే పొడవులో ఈ విషసర్పం ఉంటుంది. దీనికి పురాణాల్లో ఏ విధంగా పేరుందో అదే విధంగా సముద్రంలో కూడా పేరు తెచ్చుకుంది. ఇది ఒక్కసారి బయటికి వస్తే ఆ సముద్రం పక్కన ఉన్నటువంటి ఊర్లన్నీ ప్రళయం వచ్చి కొట్టుకుపోతాయి. అందుకే ఈ leviathan స్నేక్ అంటే అందరూ భయపడుతున్నారు. ఇది మొదటిసారిగా పదహారు వందల అరవైలో సముద్రంలో వేటకు వెళ్తున్న మత్స్యకారులకు కనబడినట్లు వారు చెబుతున్నారు. దీని తర్వాత సముద్ర భాగాన సబ్మెరైన్లో ప్రయాణిస్తున్న వారికి కూడా అడ్డుగా ఒక పెద్ద స్నేక్ తాకింది అని కూడా చెబుతారు. కానీ సైంటిస్టులు ఇవేమీ నమ్మలేదు. అవన్నీ తుఫాను కారణంగా వారి భ్రమల కారణంగా కలిగినవే గాని నిజం కాదు అంటారు. ఇలా కొన్ని బుక్స్లో పేర్కొన్న ఈ leviathan స్నేక్ పైనే అనేక సినిమాలు, ఎన్నో బుక్స్ కూడా ఉన్నాయి. ఎంతో మంది సైంటిస్టులు దీనికోసం రీసెర్చ్ చేశారు. రెండు వేల ఇరవై ఐదులో అంటే ఈ సంవత్సరంలో ఆల్రెడీ దీనికోసం నాసా సైంటిస్టులు ఒక మిషన్ ప్రారంభించారు. అది సముద్రం అడుగు భాగంలోకి వెళ్ళి ఈ leviathan స్నేక్ ఉందా లేదా కనిపెడుతున్నారు.
రీసెంట్గా కొన్ని సంఘటనలు చూస్తుంటే ఈ leviathan స్నేక్ ఉన్నట్టు ప్రజలకు అనుమానాలు వస్తున్నాయి. మెక్సికో సముద్రపు తీరంలో ఓట్ ఫిష్ అంటే డూమ్ ఫిష్ బయటకు రావడం, దీని తర్వాత యాంగ్లర్ ఫిష్ కూడా కనబడడం, కేరళ సముద్ర తీరంలో ఒకేసారి వందలాది ఫిష్లు బయటకు వచ్చి కొట్టుకోవడం ఈ leviathan స్నేక్ సముద్రంలో ఉందని నమ్మడానికి సంకేతాలుగా కనబడుతున్నాయి. సముద్ర అడుగు భాగంలో వందలాది మీటర్ల లోతులో నివసించే ఈ చేపలన్నీ ఒక్కసారిగా బయటకు వస్తున్నాయి. అసలు సముద్రం అడుగు భాగానికి ఏ మనిషి కూడా వంద మీటర్ల కన్నా లోతుగా వెళ్ళలేడు. ఒకవేళ వెళ్ళినా కూడా అంత ప్రెషర్లో ఉండలేడు, చనిపోయే అవకాశం ఉంటుంది. అలాంటిది వందల మీటర్లు లోతులో ఉన్న ఈ చేపలన్నీ ఒక్కసారిగా బయటికి వస్తున్నాయి. ఒకవేళ నిజంగా అక్కడ leviathan ఫిష్ ఉండి వాటన్నిటిని భయపెడుతుందా అని సైంటిస్టులు కూడా ఆలోచిస్తున్నారు. నిజంగా సముద్రంలో leviathan ఫిష్ ఉంటే ప్రళయం వస్తుందా అంటే వస్తుందనే చెప్పవచ్చు. ఎందుకంటే ఇది సముద్రంలో క్రియేట్ చేసే ప్రెషర్ ఆ విధంగా ఉంటుంది. దానివల్ల వాటర్ ఫోర్స్ మీద బయటకు వస్తుంది. సైంటిస్టులు రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ సంవత్సరంలో దీనిపైన పరిశోధనలు మొదలుపెట్టారు. అయితే కొంతమంది సైంటిస్టులు కూడా దీన్ని కొట్టి పారేస్తున్నారు. leviathan స్నేక్ అనేది కేవలం పురాణాలకి, గ్రంథాలకి మాత్రమే పరిమితమైంది. ఇది రియల్గా ఉండబోదు. ఇక రీసెంట్గా కూడా సముద్రం నుంచి వచ్చినటువంటి చేపలన్నీ కూడా వాటి ఆహారం కోసం వాటి వాటి గమ్యస్థానాలు మర్చిపోయి వచ్చినవి మాత్రమే. దీన్ని అంత సీరియస్గా తీసుకుని భయపడాల్సిన పని అయితే లేదు అని చెప్పుకొస్తున్నారు. ఒకవేళ ఈ leviathan స్నేక్ ఇప్పుడు నిజంగా జీవిస్తూ ఉన్నా కూడా ఇప్పుడున్న టెక్నాలజీకి దాన్ని ఈజీగా కంట్రోల్ చేయొచ్చు, లేదా చంపేయచ్చు కూడా. leviathan స్నేక్ అనేది పూర్వపు మత గ్రంథాల్లో విశ్వాసంగా ఉంది కాబట్టి దానికోసం కొన్ని దేశాల ప్రజలు ఇప్పటికీ మాట్లాడుకుంటూ ఉన్నారు. అయినప్పటికీ ఇది భూమి మీదకి ఇప్పుడు వచ్చినా సరే మనుషులు దాన్ని ఎదుర్కొనే శక్తి కలిగి ఉన్నారు. అయితే నాసా సైంటిస్టులు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అంటే ఈ సంవత్సరంలో పరిశోధనలు ఇంకా చేస్తున్నారు. కాబట్టి జూయిష్ పురాణాల ప్రకారం అదేవిధంగా మిగతా మత గ్రంథాల ప్రకారం కూడా ప్రజలు ఒక విశ్వాసంగా దీన్ని చూస్తారు. ఇక మిగతా ప్రజలందరూ కూడా దీన్ని ఒక సైంటిఫిక్ ఎవిడెన్స్ ఏమీ లేవు కాబట్టి leviathan స్నేక్ని ఒక అద్భుత కథగానే చూస్తారు. ఇది ఫ్రెండ్స్ వీడియోలో వీడియో ఎలా అనిపించిందని వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.